Siddipet జిల్లా నంగునూరు మండలం తిమ్మాయిపల్లి గ్రామంలో మాంకాలమ్మ దేవాలయంలో ఆలయ కమిటీ రెడ్డి సంఘం ఆధ్వర్యంలో శ్రావణ మాసం చివరి శుక్రవారం పురస్కరించుకుని మహిళలు సామూహిక కుంకుమార్చన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా రెడ్డి సంఘం సభ్యులు ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులకు అన్నదాన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా మాంకాలమ్మ ఆలయ కమిటీ అధ్యక్షులు చెల్లారం రాజశేఖర రెడ్డి, ఉపాధ్యక్షులు దామోదర్ రెడ్డి మాట్లాడారు. ప్రతి సంవత్సరం శ్రావణ మాసం చివరి శుక్రవారం రోజు అమ్మవారికి కుంకుమ పూజ, భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. గ్రామంలో ప్రజలంతా సుభిక్షంగా ఉండాలని, పాడి పంటలు సమృద్ధిగా పండాలని, అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా మా గ్రామ ప్రజలపై ఉండాలని కోరుకున్నట్లు వారు చెప్పారు. కార్యక్రమంలో రెడ్డి సంఘం సభ్యులు, మహంకాళి ఆలయ కమిటీ సభ్యులు, మహిళలు, భక్తులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
మా తిమ్మాయపల్లి మాంకాలమ్మ దేవస్థానం కొరకు మేము చాలా కష్టపడి మంచి మేధావులతోని చూపించుకొని గుడి కట్టినాం. దాని గురించి మేము ప్రతి శ్రావణమాసం లాస్ట్ శుక్రవారం రోజు కొద్దో గొప్ప మా ఓపెన శక్తి ఇక్కడ అమ్మవారికి పూజా పునస్కారం అని చేసి పూజా పునస్కారం అని చేసి అన్నదానం కార్యక్రమం చేస్తున్నాము. ఈ గుడి కట్టిన నుండి కూడా మాకు అన్ని విధాల అన్ని విధాల చాలా సంతోషంగా కొన్ని మంచి పనులు కూడా అవుతున్నాయి. ఆమె నమ్ముకున్నాం కాబట్టి మాకు అవుతున్నాయి. మాకు ఎలాంటి డోకా లేదు. మాకు చిన్న చిన్న కోరికలు కూడా మా అమ్మవారు తీర్చింది. అందుకు మేము కూడా సహకరిస్తున్నాము, ఆ దేవత కూడా మాకు సహకరిస్తుంది. అందుకొరకు ఈ గ్రామ ప్రజలు కూడా మా కొరకు చాలా సహకరిస్తుండ్రు. ప్రతి వారు మా గురించి, మా అమ్మవారి గురించి, ఈ మాంకాలమ్మ గురించి చాలా సంతోషంగా పండుగ చేసుకుంటున్నాం.
ఈరోజు శ్రావణ మాసం పురస్కరించుకొని శుక్రవారం రోజు తిమ్మాయిపల్లి రెడ్డి సంఘం మహంకాళమ్మ గుడి ఆధ్వర్యం కమిటీ ఆధ్వర్యంలో మహంకాళమ్మ గుడి సన్నిధిలో ఈరోజు కుంకుమార్చన గ్రామ మహిళలందరితోటి కుంకుమార్చన, అమ్మవారి కుంకుమార్చన కార్యక్రమం, అదేవిధంగా అన్నదాన కార్యక్రమం అనేది నిర్వహించడం జరిగింది. అందరం కూడా గ్రామస్తులందరం ఆయు ఆరోగ్యాలతో ఉండాలని, పాడి పంటలు మంచిగా పండాలని, సమృద్ధిగా వర్షాలు కురవాలని, అందరం ఆరోగ్యంగా ఉండి సుఖశాంతులుగా ఉండాలని, వెదజిల్లాలని, పాడి పంటలు మంచిగా పండాలని అందరం కలిసి ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా మేము చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా శ్రావణ మాసంలో శుక్రవారం చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన గ్రామస్తులకు, మహిళలకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు.